నమస్తే, welcome to I P L special debate. ఐపీఎల్లో భాగంగా ఇవాళ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. జైపూర్లో రాజస్థాన్ బెంగళూరు తలపడనుండగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఈ మ్యాచ్ జరగనుంది. ఇక ఢిల్లీ వేదికగా ఢిల్లీ వర్సెస్ ముంబై పోరు జరగనుండగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు తలపడనున్నాయి. ఇక ఇరవై ఎనిమిదవ మ్యాచ్లో Rajasthan Royals versus Royal Challengers Bengaluru జట్లు జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో తలపడేందుకు సిద్ధమయ్యాయి. ఈ మ్యాచ్ ఇరు జట్లకు కూడా చాలా కీలకం కానుంది. ఐపీఎల్లో ఇప్పటి వరకు రాజస్థాన్ రాయల్స్ బెంగళూరు మధ్య జరిగిన అన్ని మ్యాచ్లు హోరాహోరీగానే సాగాయి. ఈ రెండు జట్లు ఇప్పటి వరకు మొత్తం ముప్పై రెండు మ్యాచ్ల్లో తలపడ్డాయి. ఈ సమయంలో ఆర్సీబీ పదిహేను మ్యాచ్ల్లో గెలవగా రాజస్థాన్ కూడా పద్నాలుగు మ్యాచ్ల్లో గెలిచింది. రెండు జట్ల మధ్య జరిగిన మూడు మ్యాచ్ల ఫలితం తేలలేదు. ఇక గువాహటిలో రెండు హోమ్ మ్యాచ్లు ఆడిన రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో మొదటిసారిగా తమ హోమ్ గ్రౌండ్లో ఆడనుంది. అయితే రాజస్థాన్ ప్రదర్శన ఆశించిన స్థాయిలో లేదు. ఆడిన ఐదు మ్యాచ్లో రెండింటా గెలిచి మూడింటా ఓడిపోయింది. గుజరాత్ టైటాన్స్తో తమ చివరి మ్యాచ్లో ఘోరంగా ఓడిపోవడంతో ఈ మ్యాచ్లో గెలవాలని రాజస్థాన్ రాయల్స్ పట్టుదలగా ఉంది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తమ చివరి మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్తో ఓడిపోయింది. ఇప్పటివరకు ఆడిన మ్యాచ్లలో భాగంగానే రాణించారు. ముఖ్యంగా బయటి వేదికలపై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్రదర్శన మెరుగ్గా ఉంది. కోల్కతా, చెన్నై, ముంబైలలో విజయాలు సాధించిన వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఇక రెండవ మ్యాచ్ ఈ సీజన్లో వరుస విజయాలతో దూకుడు మీదున్న ఢిల్లీ క్యాపిటల్స్ ముంబై ఇండియన్స్తో తలపడనుంది. సీజన్ పద్దెనిమిదిలో ఆడిన అన్ని మ్యాచ్ల్లో గెలిచిన ఏకైక జట్టు ఢిల్లీ క్యాపిటల్స్. ఆడిన నాలుగు మ్యాచ్ల్లో ఢిల్లీ విజయం సాధించింది. ఇక ముంబై విషయానికి వస్తే ఈ సీజన్లో ఐదు మ్యాచ్లు ఆడిన ముంబై కేవలం ఒకే ఒక్క గెలుపుతో పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఢిల్లీ వేదికగా ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. అయితే ఈ మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉన్నట్లు తెలుస్తోంది. రెడీగా దీనికి సంబంధించి మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ బాబు లైవ్లో జాయిన్ అవుతున్నారు. నమస్కారం sir, Sudheer sir, how are you?
నమస్తే అనిల్, చెప్పండి. మూవింగ్ ఆన్, మీరు ఎలా ఉన్నారు అనిల్?
Yes sir, good, fine, thank you sir. Sir, ఇవాళ రెండు మ్యాచ్లు జరుగుతున్నాయి. ఢిల్లీ వర్సెస్ ముంబై, అలాగే రాజస్థాన్ వర్సెస్ బెంగళూరు తలబడబోతున్నాయి. ఎట్లా ఉంటుంది అంటున్నారు సార్ ఈ రెండు మ్యాచ్లు?
I think నిన్న ఒక సూపర్ సాటర్డే చూసాం మనం అనిల్, టూ డబుల్ హెడర్స్ అండ్ చాలా అద్భుతమైనటువంటి మ్యాచెస్ అవి. ఒకటి లక్నోలో, ఒకటి హైదరాబాద్ లో. అండ్ you know Hyderabad లోనైతే నిజంగా చెప్పానంటే రియల్ ఫెస్టివల్ అట్మాస్ఫియర్ మరొకసారి కనబడింది, because Hyderabad winning was good actually. And మీరు అన్నట్టుగా మరొక double header and it's gonna be very interesting.
You know ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ పైన బిట్ ఆఫ్ ప్రెషర్ ఎందుకుంటుందంటే ఆర్సీబీ రికార్డ్ చాలా చక్కగా ఉంది. అండ్ లాస్ట్ టైం నేను అనుకుంటాను కపుల్ ఆఫ్ ఇయర్స్ వాళ్ళు ఇక్కడ ఆడినప్పుడు ఫిఫ్టీ నైన్ కూడా వాళ్ళని ఆల్అౌట్ చేయగలిగారు. So I think that confidence should carry on for them. And మరొకటి ఏంటంటే అనిల్, ఇప్పటి వరకు ఆర్సీబీ స్కోర్ చేసినటువంటి విన్స్ అన్ని కూడా అవుట్ సైడ్ you know వాళ్ళ డెన్ వాళ్ళు విక్టరీ సాధించారు. And unfortunately this year also వాళ్ళ poor record you know at home it's continuing actually. So it's very sad actually, ఎందుకంటే టూ మ్యాచెస్ అక్కడ ఓడిపోయినారు. అండ్ టూ టీమ్స్ కూడా మీరు చూసినట్లయితే అనిల్ you know defeats ఎదుర్కొని వస్తున్నాయి. అండ్ ఒకటి హోమ్ డిఫీట్ ఆర్సీబీ, అండ్ అదే ఆర్ఆర్ కూడా you know Gujarat Titans against ఓడిపోయినారు. సో నేను అనుకుంటాను ఆ మ్యాచ్ లో వాళ్ళు టాస్ గెలిచి బ్యాటింగ్ చేయకుండా ఆ గుజరాత్ ఆహ్వానించడం అనేది ఒక ఎర్రర్ గా మారింది. అండ్ నిన్న అఫ్ కోర్స్ you know toss ఓడిపోయినా కానీ హైదరాబాద్ మ్యాచ్ గెలవగలిగింది. సో బట్ ఆర్సీబీ మాత్రం చాలా పూర్ పర్ఫార్మెన్స్ కనిపించింది హోమ్ క్రౌడ్ ముందు. ఇప్పటి వరకు అయితే టూ మ్యాచెస్ లో టూ ఓడిపోయినారు. సో అవే మ్యాచెస్ రికార్డ్ అద్భుతంగా ఉంది కనుక let us hope that they will continue that, ఎందుకంటే team is good and we might see couple of changes also in both teams today. ఎందుకంటే అవసరం కూడా ఆర్సీబీకి. మధ్యలో వాళ్ళ కొంచెం పీటర్సన్ అనుకో సారీ లివింగ్ స్టోన్ అనుకున్నట్టుగా రాణించడం లేదు. So we have to wait and see.
Sir, మరి ఈరోజు మధ్యాహ్నం జరిగేటువంటి ఆర్ఆర్ వర్సెస్ ఆర్సీబీ జట్లలో ఎవరికి టాస్ కలిసి రానుంది, ఎవరికి బ్యాటింగ్ కలిసి రానుంది, ఏ టీం ఏది ఎంచుకుంటే బెటర్ అంటారు?
I think toss నేను అనుకుంటాను ఎవరు గెలిచా కానీ doesn't matter. That too day match లోనైతే అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. And first time the match is happening in Jaipur. And ఇక్కడ ముఖ్యంగా you know Anil, big records అంటే లాస్ట్ మీరు కొన్ని ఐపీఎల్స్ లో చూసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి స్కోర్స్ ఇక్కడ నమోదు చేయబోయాయి. కపుల్ ఆఫ్ లో స్కోర్స్ కూడా చూసాం, చూడలేదని కాదు. బట్ చాలా మంచి wicket, batting wicket and you know batters general గా ఎక్కువగా ఎంజాయ్ చేస్తుంటారు కండిషన్స్ ను. సో నేను అనుకుంటాను ఒక మంచి స్కోరింగ్ మ్యాచ్ ఉండవచ్చు. అండ్ హీట్ కూడా ఇప్పుడిప్పుడే జైపూర్ లో we all know that it gets hotter and hotter. But ఈ రోజు అయితే నేను అనుకుంటాను అంత పెద్ద హాట్ గా లేదు. Thirty six thirty seven is okay for the players actually. Afternoon సమయానికి కొంచెం వాతావరణం కూడా చల్లబడుతుంది పింక్ సిటీలో. సో ఎక్సైటింగ్ మ్యాచ్ ఉంటుంది, డౌట్ లేదు. ఎందుకంటే టూ టీమ్స్ కు ఇప్పటి నుంచి విక్టరీస్ అవసరం అయిపోయాయి అనిల్. అండ్ ఆర్సీబీ కూడా హోమ్ క్రౌడ్ ముందు స్ట్రగుల్ కావడంతో I think వాళ్ళు మళ్ళీ ఒకసారి మళ్ళీ పుంజుకోవాలి. And their outside record in this I P L has been fantastic. ప్రతి మ్యాచ్ కూడా వాళ్ళు అవుట్ సైడ్ గెలిచారు, ఒకటి ముంబైలో, ఒకటి చెన్నైలో, ఒకటి కోల్కతాలో. But two home matches defeat అనేది కొంచెం ప్రెషర్లోకి నెట్టింది. అండ్ ఆర్సీబీ ఆర్ఆర్ కూడా అట్లాగే స్ట్రగుల్ అవుతున్నారు. You know వాళ్ళు వాళ్ళు కూడా ఒక మ్యాచ్ ఓడిపోయినారు గౌహతిలో, వాళ్ళ second home and first time ఇప్పుడు బిగ్ హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నారు. అండ్ ఇక్కడ అంత చెప్పుకోదగ్గ రికార్డ్ ఆర్సీబీ అగెనెస్ట్ లేదు కూడా వాళ్ళకు.
అవును,
So we have to wait and see, ఎందుకంటే టూ టీమ్స్ పైన బిట్ ఆఫ్ ప్రెషర్ అనేది ఏదో ఉంటుంది. ఎందుకంటే విక్టరీస్ ఇప్పటి నుంచి ఎవ్రీ ఫోర్ మ్యాచెస్ లో త్రీ మ్యాచెస్ గెలిస్తే తప్ప you know వాళ్ళకు ఛాన్సెస్ మెరుగుపడవు ప్లే ఆఫ్స్ కు చేరుకోవడానికి అని.
రైట్ సార్, అది ఈరోజు మధ్యాహ్నం జరిగే ఆర్ఆర్ కానీ ఆర్సీబీ టాస్లో బ్యాటింగ్ ఎంచుకుంటే బెటరా లేదా బౌలింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా సార్?
Well, నేనేమనుకుంటాను, going by the record, I think batting first is not a bad choice also. ఎందుకంటే ఈ మధ్యలో చూస్తున్నాం మనం ఎక్కువగా టాస్ గెలిచిన తర్వాత captains are going for the batting Anil. ఎందుకంటే ఒక మంచి స్కోర్ సెట్ చేసినట్లయితే ప్రెషర్ లో కూడా ఉంచవచ్చు ఆపోజిషన్ చేజింగ్ లో. అఫ్ కోర్స్ ఎస్టర్డే నిన్న కొంచెం పంజాబ్ కింగ్స్ కొన్ని రన్స్ తక్కువ స్కోర్ చేశారు. ఎందుకంటే you know the kind of start they had, ఒక two fifty two sixty expect చేశారు. సో టెన్ ఫిఫ్టీన్ రన్స్ అక్కడ తక్కువ కనబడ్డాయి. But Hyderabad of course chased fantastically also. అంటే బ్యూటిఫుల్ బ్యాటింగ్ వికెట్స్ పైన I think batting first or chasing, it doesn't matter. ఎందుకంటే చేజింగ్ టీమ్స్ కూడా గెలుస్తాయి. బ్యాటింగ్ ఫస్ట్ చేసి కొంచెం ట్వెల్వ్ థర్టీన్ యావరేజ్ తోటి స్కోర్ చేసినట్టయితే that becomes actually bit of అంటే డిఫికల్ట్ గా అవుతుంది చేజింగ్ టీమ్ కు. That's what we have seen. But last seven eight matches లోనైతే ఫస్ట్ చేజ్ చేసి, సారీ ఫస్ట్ బ్యాటింగ్ చేసి you know setting చేయడం అనేది ట్రెండ్ గా మారింది. అండ్ డే మ్యాచ్ కనుక మీకు డ్యూ ప్రభావం ఉండదు, because match నేను అనుకుంటాను సిక్స్ థర్టీ వరకు కంప్లీట్ అయితే సిక్స్ థర్టీ సెవెన్ వరకు కంప్లీట్ అవుతుంది కనుక I don't think no dew will have any impact. So batting first is not a bad choice at all. But again first time జరుగుతుంది కనుక జైపూర్లో మేబీ పిచ్ ఎలా ఆడుతుంది అవన్నీ చూడవచ్చు. కానీ నేను అనుకుంటాను batting first can be a better choice also.
Sir, జైపూర్లో pitch బ్యాటింగ్కు అనుకూలంగా ఉండొచ్చా లేదంటే బౌలింగ్కు అనుకూలంగా ఉంటుందా?
జైపూర్ వికెట్ బ్యాటింగ్ కి అనుకూలంగా ఉంటుంది ఎక్కువగా. మంచి స్కోర్స్ చూస్తుంటాం అక్కడ, బిగ్ స్కోర్స్ కూడా చూస్తుంటాం. And batters of course love the conditions. And ఇప్పుడు స్టార్టింగ్ మ్యాచ్ కనుక పిచ్ కూడా డెఫినెట్లీ హార్డ్ గా ఉంటుంది. బట్ అగైన్ అక్కడ వాళ్ళకి అక్కడ పేసర్స్ కొంచెం మాత్రం, పేస్ బౌలర్స్ మాత్రం కొంచెం స్ట్రగుల్ అవుతుంటారు. అండ్ స్పిన్నర్స్ కు ముఖ్యంగా జైపూర్ వికెట్ కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే అందుకనే ఇప్పుడు జైపూర్ ఆర్ఆర్ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు హసరంగా తీక్షణ తీసుకోవడానికి కారణం కూడా అదే. అండ్ ఆర్సీబీలో అబ్సల్యూట్లీ కొంచెం ఐకానిక్ స్పిన్ ఎవరు లేకపోవటం అనేది కొంచెం ప్రాబ్లం గా కనబడింది అని అనుకుంటారు కానీ బట్ నాకు అలా ఏమనిపించలేదు. ఎందుకంటే నేను కూడా అనుకున్నాను ఎవరు వాళ్ళకు మెయిన్ స్పిన్నర్ లేకపోవడంతో ఏమైనా ట్రబుల్ ఫేస్ చేస్తారు. Because Suyash Sharma చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు, leg leg spinner. And Krunal is also doing a good job actually with the ball. So వాళ్ళకు ఒకవేళ లివింగ్స్టన్ ఆడితే లివింగ్స్టన్ అని ఈరోజు బెతెల్ ఆడిసినట్టయితే Bethell also can bowl for them. So they have got options actually. And ఈ పార్ట్ టైం స్పిన్నర్స్ కూడా ఎప్పుడైతే బాల్ కొంచెం మీకు టర్న్ అవుతుంటుందో స్పిన్నర్స్ హెల్ప్ ఉంటుందో I think they can also become they also become dangerous such occasions Anil.
Sudheer sir, నిన్న చూసుకున్నట్టయితే మనం ఈ రెండు టీంలు మొత్తం ముప్పై రెండు మ్యాచ్లో తలపడగా ఆర్సీబీ పదిహేను మ్యాచ్లో గెలిచింది, రాజస్థాన్ పద్నాలుగు మ్యాచ్లో గెలిచింది. ఈ ట్రాక్ రికార్డును ఈ రెండు టీంలు ఎలానే కొనసాగుతాయంటారా?
Yeah, the battle has been of course equal so far I P L start అయినప్పటి నుండి. అండ్ yeah two teams కూడా స్ట్రాంగ్ టీమ్స్. అండ్ ఆర్సీబీకి కూడా మీకు ఆర్సీబీకి ఓన్లీ హోమ్ క్రౌడ్ ముందు కొంచెం ప్రెషరే కనబడింది కానీ but otherwise outside Bengaluru they have really done well actually. And first time match జరుగుతుంది కనుక you know which what kind of score అనేది మనం చెప్పలేం because you know but ఒక మంచి స్కోర్ అయితే చూడవచ్చు. అండ్ రికార్డ్స్ అనేవి నేను ఏమనుకుంటానంటే అనిల్, ఒక్కొక్కసారి ఆ స్టాట్స్ అన్ని ఒక్కొ- ప్రతిసారి వర్కౌట్ కావు because past is past actually. So it's fresh tournament and ఎందుకంటే టీమ్స్ లో కూడా చాలా మార్పులు చూసాం మనం. R C B have brought some new name brought in some new names, new players. అట్లాగే you know RR కూడా చాలా మార్పులు చేసింది. తీక్షణ, హసరంగా వీళ్ళందరూ కూడా కొత్త వాళ్ళే ఆడుతున్నారు. అండ్ లాస్ట్ సీజన్ వరకు వాళ్ళకు యజువేంద్ర చహల్, అశ్విన్ ఆడడం చూసాం. అండ్ మెయిన్ గా వాళ్ళని స్పిన్నర్స్ ఎందుకు ఇంక్లూడ్ చేసుకుంటారంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టు అక్కడ కొంచెం స్పిన్ ఫేవరబుల్ కండిషన్స్ కనబడతాయి జైపూర్లో. అందుకనే స్పిన్నర్స్ రోల్ కొంచెం బిగ్గర్ గా ఉంటుంది. But this year you know they have taken Jofra Archer after the first match, you know seventy six runs తర్వాత he has really bowled well, taking wickets in power play, and that's it. నేను అనుకుంటాను they done very well అండి సో ఫార్.
సుధీర్ సార్, చివరి మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్తో ఓడిపోయిన ఆర్సీబీ ఇవాళ రాజస్థాన్ని చిత్తుగా ఓడిస్తుందంటారా?
<laughs> చిత్తుగా అనేది సంగతి మనం క్రికెట్ లో ఎప్పుడు కూడా చెప్పలేము అనిల్, because
అవును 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 అవును
యా మీరు అన్నట్టుగా ఒక బ్యాడ్ రికార్డ్ వాళ్ళకు ఉంది, fifty nine all out అన్నటువంటి అది ఉంది.
yes yes
యా మీరు ఆ, నేను అనుకుంటాను ఆ స్కోర్ ను దృష్టిలో ఉంచుకొని అడుగుంటారు. అండ్ అట్లాగే ఆర్సీబీకి అసలు యాక్చువల్ గా మీకు ఐపీఎల్ చరిత్రలో కూడా ఫార్టీ నైన్ ఆల్ అవుట్ అయినారు వాళ్ళు against Kolkata.
రైట్ రైట్
Sometimes it happens అండి, చిన్న చిన్న స్కోర్స్ ఆల్అౌట్ అవుతుంటారు వాళ్ళు, but I don't think it will happen.
అవును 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 <laughs> Sir, ఒక మొత్తానికి ఆర్ఆర్ వర్సెస్ ఆర్సీబీ జట్లలో ఏ టీం గెలిచే అవకాశం ఎక్కువ ఉందనుకుంటారు sir?
I go with R C B today because uh, their outside home uh, record is better this year. And uh, Kohli చాలా చక్కగా ఆడుతున్నాడు. సాల్ట్ అన్ఫార్చునేట్లీ మంచి స్టార్ట్స్ ఇచ్చిన తర్వాత కొంచెం దాన్ని బిగ్ స్కోర్స్ గా కన్వర్ట్ చేయలేకపోతున్నారు. మొన్ననైతే చూసాం మనం ఒక మ్యాచ్ లో ఢిల్లీ అగెనిస్ట్ అనిల్ ఒక వండర్ఫుల్ స్టార్ట్, త్రీ ఓవర్స్ లో ఫిఫ్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేసిన తర్వాత అతను రన్అట్ కావడంతో ఒక బిగ్ స్కోర్ చేయలేకపోయాడు.
అవును
అండ్ వాళ్ళకు ఒక ప్రాబ్లం ఎక్కడ ఉంది అంటే అనిల్, లివింగ్ స్టోన్ ఇంకా still not at his best. Only one half century చూసాం, దట్ ఒక streak innings. I was there in Bengaluru, వాళ్ళు గుజరాత్ అగెనిస్ట్ ఆడినప్పుడు టాప్ ఆర్డర్ కొలాప్స్ అయిన తర్వాత ఒక మంచి ఇన్నింగ్స్ ఆడాడు అనిపించింది. బట్ ఆ తర్వాత చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ అతను కనబరచలేదు because they have actually kept lot of hopes on him. So ఈ రోజు ఏమైనా మరి ఒక మార్పు చేస్తారా? ఎందుకంటే బెతల్ వచ్చినట్లయితే వాళ్ళకు బెతల్ లెఫ్ట్ హ్యాండెడ్ గా ఉపయోగపడతాడు, మిడిల్ ఆర్డర్ లో బౌలింగ్ కూడా చేస్తాడు. And I think he loves such conditions also. So I think Livingstone's confidence కొంచెం లోగా ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ ఆర్సీబీకి I think today they have better chances అని అనిపిస్తుంది నాకు.
సార్ ఇక
ఎందుకంటే హేజల్వుడ్ హేజల్వుడ్ కూడా is done well and Bhuvneshwar is really bowling well.
చెప్
Yash Dayal is supporting them. And ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా సుయాంశు శర్మ ఒక ఐకానిక్ స్పిన్నర్ కాకపోయినా కానీ is really you know bat ను పదే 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 బీట్ చేయగలుగుతున్నాడు బ్యాటర్స్ ను, మంచి మంచి బ్యాటర్స్ ను కూడా. Is doing a very good job అండి యాజ్ అ బౌలర్ గా. అండ్ కృణాల్ పాండ్యా కూడా మంచి సపోర్టివ్ రోల్ ప్లే చేశాడు యాజ్ అ స్పిన్నర్ గా. So I think they should do better today.
Sudheer sir, చూసుకున్నట్టయితే మరో మ్యాచ్ ఇక ఈరోజు రాత్రి ఏడున్నరకు ఢిల్లీలో ముంబై వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ పోరు జరగనుంది. ఈ మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది? ఎవరు ఎక్కువ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి?
Yeah, first of all మీరు హెడ్లైన్స్ లో చెప్పారు ఏదో రెయిన్ థ్రెట్ ఉంది అని చెప్పి. నేను అనుకుంటాను ఇప్పటి వరకు అయితే nothing has happened and rain gods have been kind enough actually.
ఎస్
ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లోనే కోల్కతాలో వర్షం పడుతుంది, వర్షంతో స్టార్ట్ అవుతుంది ఐపీఎల్ అనుకున్నారు. But that match also went on actually. One seventy one seventy plus scores కూడా చూసాం అక్కడ. అండ్ నో రెయిన్ ఇప్పటి వరకు థ్రెట్ ఇప్పటివరకు అయితే కనబడలేదు. అన్ని మ్యాచెస్ కూడా you know అద్భుతంగానే కొనసాగాయి. మంచి ఎక్సైటింగ్ మ్యాచెస్ చూసాం. అఫ్ కోర్స్ కొన్ని వన్ సైడెడ్ మ్యాచెస్ చూసాం. సో రెయిన్ థ్రెట్ లేకపోయినట్లయితే చాలా ఎక్సైటింగ్ ఉంటుంది ఆ మ్యాచ్ కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇద్దరు రికార్డు చాలా అద్భుతంగా ఉంది. And recent last four five seasons లో కొంచెం ఢిల్లీ డామినెన్స్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే చాలా అద్భుతంగా ఆడుతూ వచ్చింది. బట్ అగైన్ ఢిల్లీ కూడా చాలా వండర్ఫుల్ బ్యాటింగ్ వికెట్ అనిల్. అక్కడ కూడా లాస్ట్ టెన్ ఇన్నింగ్స్ లో నేను అనుకుంటాను eight times two hundred plus runs score చేశారు. అండ్ అక్కడ minimum one eighty one ninety అనేది యావరేజ్ స్కోర్ గా ఉంటుంది కనుక, దట్ చాలా స్మాలెస్ట్ స్టేడియం. మీకు బెంగళూరు లాగా చిన్నస్వామి స్టేడియం లాగా ఢిల్లీలో కూడా చాలా అరుణ్ జైట్లీ స్టేడియం, ఫిరోజ్ షా కోట్లా అనేది మనం గతంలో చాలా చిన్న స్టేడియం అది. అండ్ అక్కడ కూడా అక్కడ ఎక్కువగా బ్లాక్ సాయిల్ ఉపయోగిస్తుంటారు. సో అప్పుడప్పుడు బాల్ అవుతుంటుంది తప్పితే, but otherwise you know batters you know enjoy like anything. You know batters paradise అని చెప్పొచ్చు ఢిల్లీ ఎప్పుడు కూడా. ఈవెన్ టెస్ట్ మ్యాచెస్ గతంలో జరుగుతున్నప్పుడు కూడా, వన్ డే మ్యాచెస్ జరిగా కానీ బిగ్ బిగ్ స్కోర్స్ మనం అక్కడ చూసేది. బ్యాట్స్ బ్యాట్స్మెన్స్ ప్యారడైజ్ అంటే రియల్ గా రియల్ గా ఒక ఎగ్జాంపుల్ చెప్పానంటే some you know some twenty thirty years ago ఒక కర్ణాటక వర్సెస్ ఢిల్లీ రంజీ ట్రోఫీ మ్యాచ్ అయినప్పుడు కర్ణాటక సెవెన్ హండ్రెడ్ స్కోర్ చేస్తే సెవెన్ హండ్రెడ్ ప్లస్ వీళ్ళు స్కోర్ చేసి ఫస్ట్ ఇన్నింగ్స్ లీడ్ కూడా తీసుకున్నారు. అప్పుడు ఆ జమానాలో ఎలా ఉండేదంటే అనిల్, ఫస్ట్ ఇన్నింగ్స్ లీడ్ ఇంపార్టెంట్ ఉండేది. అంటే ఫైవ్ డేస్ లో మ్యాచ్ ఖతం పూర్తిగా అయినట్లయితే సిక్స్త్ డే సెవెంత్ డే వరకు కూడా కొనసాగేది ఫస్ట్ ఇన్నింగ్స్ లీడ్ వరకు. So those were the days actually. So అటువంటి చాలా బిగ్ ఇన్నింగ్స్ చూసాం. మంచి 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 బ్యాటర్స్ you know అద్భుతమైనటువంటి రికార్డ్ సృష్టించడం, అనిల్ కుంబ్లే టెన్ వికెట్స్, you know Sunil Gavaskar లాంటి వాళ్ళు గతంలో అక్కడ సెంచరీ సాధించడం చాలా you know తరచుగా జరిగేది. So it's beautiful place actually. మంచి హిస్టారికల్ గ్రౌండ్ కూడా ఢిల్లీ ఢిల్లీ గ్రౌండ్ అనేది. And batters of course love the conditions there.
Sir, Delhi pitch బౌలింగ్కి అనుకూలంగా ఉంటుందా లేకపోతే బ్యాటింగ్కి అనుకూలంగా ఉంటుందా? అలాగే డ్యూ కూడా ఎలా ఉండబోతుంది?
I think it's bats it's batting batting favourable conditions ఉంటాయండి. బట్ కొన్ని ఫేజెస్ లో మాత్రం ఢిల్లీలో కొంచెం బాల్ అప్పుడప్పుడు లోగా అవుతుంటుంది.
ఓకే
That's it, that's the only thing. And అందుకని ఎక్కువగా ఫ్రంట్ ఫుట్ పైన షాట్స్ ఆడడం ఇష్టపడుతుంటారు players. But it's bats batting కు ఎక్కువగా ఫేవరబుల్ గా ఉండే ప్లేస్ అండి ఢిల్లీ. చాలా బిగ్ స్కోర్స్ చూస్తుంటాం అక్కడ. అండ్ ఈరోజు ఒక ఏ రెయిన్ థ్రెట్ లేనట్లయితే ఒక బిగ్ బిగ్ స్కోరింగ్ మ్యాచ్ చూడబోతున్నాం. ఎందుకంటే టూ టీమ్స్ లో అద్భుతమైనటువంటి హిట్టర్స్ ఉన్నారు. And wait and see, ఎందుకంటే ముంబై కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు. Mumbai I think like Chennai you know ఇప్పుడు రాక్ బాటమ్ లో ఉన్నటువంటి టీమ్స్ లో ముంబై కూడా ఉంది. అండ్ నిన్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక మంచి విక్టరీ సాధించి కొంచెం పైకి వెళ్ళిపోయినారు. సో అట్లా కూడా ముంబైకి ఛాన్సెస్ లేకపోలేవు, because గతంలో కూడా వాళ్ళు వరుసగా ఓడిపోయిన తర్వాత వరుసగా విజయాలు సాధించి టైటిల్స్ కూడా గెలిచారు. మనం చాలాసార్లు చెప్తూనే ఉంటాం మనం ముంబై విషయం అనేది. So today we're going to see different Mumbai team అని నాకు అనిపిస్తుంది ఢిల్లీలో.
సుధీర్ సార్, డీసీ కానీ ఇటు ఎంఐ కానీ టాస్లో బ్యాటింగ్ ఎంచుకుంటే బెటరా లేదా బౌలింగ్ ఎంచుకుంటే బెటరా?
Well, going by the weather, you don't know, because uh, maybe slightly ఏదైనా క్లౌడీ కండిషన్స్ ఉన్నట్లయితే you know teams will decide, uh, think twice you know to take decision. But again, that is that decision we have to leave it to the captains always కూడా టాస్ విషయంలో. బట్ ఈ మధ్యలో మనం చెప్పినట్టుగా బ్యాటింగ్ ఫస్ట్ చేసి కూడా గెలిచినటువంటి టీమ్స్ చాలా ఉన్నాయి. ట్రెండ్ కొంచెం మారుతుంది, ఎందుకంటే డ్యూ ప్రభావం మీకు ఎక్కడ కూడా మ్యాక్సిమం అంత ఎక్కువగా కనబడలేదు ఈ tournament. Only just half phase కూడా కంప్లీట్ కాలేదు కదా. సెవెన్ మ్యాచెస్ అయిన తర్వాత ఎయిత్ నైన్త్ మ్యాచ్ అప్పుడు కొంచెం you know peak summer ఉంటుంది, కొంచెం డ్యూ ప్రభావం కొన్ని ప్లేసెస్ లో ఉంటుంది. సో ఇప్పటివరకు అంత ప్రభావం కనబడలేదు కనుక batting first is not a bad choice అండి. Because నిన్న అఫ్ కోర్స్ పంజాబ్ ఓడిపోయినారు అంటే వాళ్ళు they fell short of fifteen twenty runs, ఎందుకంటే అంత మంచి స్టార్ట్ తర్వాత వాళ్ళు దాన్ని ఉపయోగించుకోలేకపోయారు. మధ్యలో కొంచెం బ్రేక్స్ పడ్డాయి, శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిన తర్వాత, మ్యాక్స్వెల్ అవుట్ అయిన తర్వాత చివరిలో, లేకుంటే ఈవెన్ లాస్ట్ వాళ్ళు కూడా twenty seven runs Stoinis score చేయకపోయినట్లయితే మరిన్ని తక్కువ రన్స్ స్కోర్ చేసేవాళ్ళు. But two sixty plus score లాగా కనబడింది. Two seven two eight two eighty two seventy score చేసినటువంటి వికెట్ పైన ఆడారు. అండ్ you know same అట్లాగే నిన్న మ్యాచ్ కొనసాగింది. అండ్ మనం చూస్తున్నాం కదా, టాస్ గెలిచిన తర్వాత బౌలింగ్ ఎంచుకొని ఆ అపోజిషన్ ఇన్వైట్ చేయడం బ్యాట్ బ్యాటింగ్ కొరకు, ఆ బ్యాటింగ్ టీం పెద్ద స్కోర్ చేసి వాళ్ళని ట్రబుల్ చేయడం అట్లా కూడా చూస్తున్నాం మనం. It happened with R R. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా R R you know they won the toss and put Gujarat into bat, అక్కడ వాళ్ళకు బ్యాక్ ఫైర్ అయిపోయింది. అట్లాగే పంజాబ్ లో పంజాబ్ ఫస్ట్ మ్యాచ్ లో టాస్ గెలిచి వాళ్ళు బౌలింగ్ ఎంచుకున్నారు, ఆర్ఆర్ ఒక మంచి స్కోర్ చేసింది, Punjab were in trouble. And next match లో Punjab Chennai against you know immediately when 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 that won the toss they decided to bat first. Even Shreyas Iyer నిన్న టాస్ గెలిచిన తర్వాత his first you know decision thinking ఏంటంటే బ్యాటింగ్ చేయాలనేది, ఎందుకంటే హైదరాబాద్ లాంటి టీమ్స్ కు బ్యాటింగ్ ఇచ్చినట్లయితే కొంచెం ప్రెషర్ కూడా ఉంటుందని చెప్పి అట్లా చేస్తున్నారు. సో నేను అనుకుంటాను టాస్ గెలిచి బ్యాటింగ్ చేయడం అనేది కూడా first it's not a bad idea at all. If your batting మీకు బ్యాటింగ్ స్ట్రెంత్ ఉంది, బౌలర్స్ డిఫెండ్ చేయగలుగుతారు అంటే అది చేయొచ్చు. మీకు ముంబైలో చూడండి, ఇప్పుడు బుమ్రా వచ్చిన తర్వాత అఫ్ కోర్స్ తన ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్ లో అగెనిస్ట్ ఆర్సీబీ అతడు వికెట్స్ తీయకున్నా కానీ bowled well, actually control well, thirty లోపు రన్స్ ఇచ్చాడంటే I think Bumrah Bumrah మెల్లమెల్లగా నేను సునీల్ గవాస్కర్ చెప్పినట్టుగా రిధంలోకి మొమెంటంలోకి వస్తున్నాడు. And is going to be very dangerous అండి, ఎందుకంటే ఫిట్నెస్ ఉంది, ఇప్పుడు పూర్తిగా ఫిట్ గా అయిపోయినాడు. అండ్ అతను వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ట్రెంట్ బౌల్ట్ నుంచి ఒక మంచి సపోర్ట్ అనేది అవసరం. And they've got good attack, Deepak Chahar ఉన్నాడు, హార్దిక్ పాండ్యా అండ్ స్పిన్ విభాగంలో వాళ్ళకు Puthur is doing a very good job. Santner you know ఒక డేంజరస్ గా మారొచ్చు. జాక్స్ కూడా బౌలింగ్ చేయగలుగుతారు. So they've got lots of option. Even Tilak Varma also can bowl for them. So it's they've got a good team, but only ఏంటంటే స్ట్రగుల్ అయినారు ఇప్పటి వరకు. అండ్ ఆ స్ట్రగుల్స్ నుంచి కొంచెం వాళ్ళు బయటికి రావాలి ఈ మ్యాచ్ లో.
సుధీర్ సార్, మీరు చెప్పినట్టు come to yesterday match Punjab Kings and S R H చూసుకున్నట్టయితే నిన్న పంజాబ్ ఆడే విధానం కానీ, వాళ్ళు చేసుకునే ఎంచుకునే బ్యాటింగ్ విధానం కానీ, వాళ్ళు కొట్టే స్కోర్ కానీ, ఎస్ఆర్హెచ్ ఈరోజు కూడా మనం ఆశలు వదులుకున్నట్టే అనిపించింది. ఎందుకంటే మన ఎస్ఆర్హెచ్ ఫీల్డింగ్ కావచ్చు, ఇటు బౌలింగ్ కావచ్చు, కొంచెం వీక్ అనిపించింది. దానికి మీరేమంటారు సార్?
సి అనిల్, నిన్న మనం డిస్కషన్ కూడా చెప్పుకున్నాం, today is going to be the day of S R H అని చెప్పి, whether they bat first or second. Bat first అయితే definitely two seventy two eighty score ఆ వికెట్ పైన ఎక్స్పెక్ట్ చేశారు. And S R H would have scored also, even Punjab కూడా స్కోర్డ్ ఆల్సో. పంజాబ్ కు what start అండి, ఆర్యా మళ్ళీ చక్కగా ఆడాడు. Prabhsimran was outstanding till he got out. And Shreyas Iyer మరొక అద్భుతమైనటువంటి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడాడు. బట్ వాళ్ళకు మ్యాక్స్వెల్ ఫామ్ లో లేకపోవడం తోటి ఆ లాస్ట్ లో ఆ స్లాగ్ ఓవర్స్ లో వాళ్ళు దాన్ని ఆ టెంపోను వాళ్ళు కంటిన్యూ చేయలేకపోయారు. ఆ మొమెంటం కొంచెం అక్కడ దెబ్బతీసింది, ఆ రిథమ్ కు బ్రేక్స్ వేశారు. అండ్ దాంతో ఏమైందంటే you know ఒక big score two forty plus is big score, but ఇంకా హ్యూజ్ స్కోర్ వాళ్ళు చేయలేకపోయినారు. అండ్ నిన్న హైదరాబాద్ తీసుకున్నటువంటి డెసిషన్ కూడా మలింగాను ఆడించడం అనేది కొంచెం వర్కౌట్ అయింది, because that man really bowled well from Sri Lanka. And Kamindu Mendis మరొక శ్రీలంకన్ ప్లేస్ ప్లేయర్ ప్లేస్ లోనే అతన్ని తీసుకున్నారు. And he was very effective అండి. Harshal Patel also did a good job. ఒక షమి ఒక్కడే చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. నిన్న సిక్స్టీ ప్లస్ రన్స్ షమి ఇవ్వడం అనేది that was actually you know people didn't expect. But you know on that wicket ఎవరినైనా హిట్ చేసేటటువంటి వికెట్ అండి. ఎందుకంటే మీరు బౌలర్స్ ను కూడా టోటల్ గా బ్లేమ్ చేయలేం, because first match లో మనం చూడలేదు Anil, Jofra Archer seventy six runs ఇచ్చడం ఇవ్వడం, తర్వాత కమిన్స్ సిక్స్టీ రన్స్ ఇవ్వడం. సో హైదరాబాద్ లో బ్యూటిఫుల్ బ్యాటింగ్ వికెట్స్ ఇప్పటి వరకు తయారు చేశారు. హైదరాబాద్ కపుల్ ఆఫ్ మ్యాచెస్ లో అవకాశాన్ని కోల్పోయినారు వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చినప్పుడు. అండ్ నిన్నటి మ్యాచ్ మాత్రం యా చాలా ఎక్సైటింగ్ గా కొనసాగింది. But as we expected you know Hyderabad won, ఎందుకంటే హైదరాబాదే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సిక్స్ డేస్ రెస్ట్ తర్వాత ఒక డిఫరెంట్ హైదరాబాద్ టీమ్ చూడబోతున్నాం అని అనుకున్నాం. అండ్ అట్లాగే జరిగింది కూడా. They really batted well. You know Abhishek Sharma form లో లేడు, ఫామ్ లో లేడు అనుకున్నాం, చెప్పాం కదా ఫామ్ is ఎప్పుడు కూడా టెంపరీ, ఎప్పుడు కూడా తాత్కాలికం. సో మంచి మంచి ప్లేయర్స్ ఎప్పుడైనా ఫామ్ లోకి రావచ్చు. అండ్ చూడండి, నిన్నటి మ్యాచ్ కంటే ముందు ఒక సిక్సర్ సాధించినటువంటి Abhishek eight ten sixes yesterday. And Travis Head was again you know very consistent. ఈ సిరీస్ మొత్తంలో కూడా చాలా అద్భుతంగా ఆడాడు ఇప్పటి వరకు. ఇద్దరు కలిసి ఎప్పుడైతే one seventy plus runs on the board పెట్టారో ఆ తర్వాత జాబ్ ఈజీ అయిపోయింది, ఎఫర్ట్లెస్ గా విక్టరీ సాధించారు. So it was good win for them. Confidence కూడా గెయిన్ చేసుకోవడానికి ఒక మంచి మొరాల్ బూస్టర్ లాగా అయిపోయింది నిన్నటి విక్టరీ అనేది sun Risers Hyderabad. Anil.
Right sir. Sudheer sir, మీరు నిన్న చెప్పినట్టు కూడా నిన్న మ్యాచ్ అయితే మాత్రం హోరాహోరీగా జరిగింది. చూస్తే మాత్రం నిన్న ఒక ఏమంటారు పుష్టాన్న భోజనం అంటారు కదా సార్, ఆ విధంగా జరిగింది. That and openers head కావచ్చు, ఇటు అభిషేక్ శర్మ సూపర్గా అంటే సూపర్గా వాళ్ళ పార్ట్నర్షిప్ అయితే మాత్రం ఒక ఇంకోటి వన్ మ్యాన్ షోగా అభిషేక్ శర్మని కూడా అనుకోవచ్చా సార్ నిన్న జరిగిన మ్యాచ్?
అబ్సల్యూట్లీ అండి, వన్ మ్యాన్ షో, డౌటే లేదు. Because you know when he plays he plays like that of course, but he was lucky also.
అవును అవును
ఒక నోబాల్ కు అవుట్ కావడం, ఆ తర్వాత దాని నుంచి బయటపడడం, it happens in cricket. తర్వాత ఒక క్యాచ్ కూడా డ్రాప్ అయింది. బట్ నిన్న హనుమాన్ జయంతి రోజు మనం చెప్పాం కదా, వాళ్ళకు చాలా టెంపుల్స్ కూడా విజిట్ చేశారు టీం అంతా కూడా. They had that power actually.
yes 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 yes
Power hitting లో కూడా బ్రహ్మాండంగా సిక్సెస్ సాధించారు. And one seventy one you know they put on in such a you know easy, తక్కువ టైంలో స్కోర్ చేశారంటే అది అసలు యాక్చువల్గా it was because of Travis Head's hitting hitting also అండి. ట్రావిస్ హెడ్ కూడా చాలా అద్భుతమైనటువంటి హిట్టింగ్ చేశాడు. అండ్ when Abhishek Sharma form లోకి వచ్చిన తర్వాత he allowed him to you know hit sixes. మధ్య మధ్యలో అతనికి కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చాడు, you know పూర్తిగా వికెట్ పారేసుకోకుండా ఆడాలని చెప్పి. But Abhishek Sharma was at his best yesterday. And ఆ తర్వాత this innings belongs to, ఇది మొత్తం కూడా నేను అంకితం చేస్తున్నాను ఆరెంజ్ ఆర్మీకి అని చెప్పి అతడు ఆ వైట్ పేపర్ తీసి కూడా చూపించడం చూసాం మనం గ్రౌండ్ లో.
yes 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 చూసాం చూసాం
సో I థింక్ అట్లా that's a good this thing and absolutely fantastic అండి. అండ్ నిన్న నిన్న విక్టరీ అనేది చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. నెట్ రన్ రేట్ కూడా కొంచెం పెరిగింది, but still they are in minus లో ఉన్నారు, మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో పంజాబ్ ఓడించడం అనేది ఈ పర్టికులర్ సీజన్ లో ఒక దాన్ని ఏమంటారంటే ఒక కఠినమైనటువంటి పరీక్షలాగా మారింది అందరికి. Because Punjab have really done well అండి.
అవును
ఫస్ట్ మ్యాచ్ లో టూ ఫార్టీ స్కోర్ చేశారు, నిన్న టూ ఫార్టీ స్కోర్ చేశారు, Chennai against two hundred. You know they are playing excellent cricket and అన్ని మ్యాచ్లలో కూడా వాళ్ళు ఎఫర్ట్లెస్ విక్టరీ సాధిస్తున్నారు. సో అటువంటి టీంను ఓడించారు అంటే I think it's very good win అండి for Hyderabad, Sunrisers Hyderabad. Only కొన్ని బౌలింగ్ లో అఫ్కోర్స్ నిన్న మనం బ్లేమ్ చేయలేం కానీ బట్ కొన్ని మార్పులు ఇంకా చేసుకోవాలి. And once they do that, and మనం అనుకున్నట్టుగా మరొకటి ఏంటంటే అనిల్, we talked about left right combination also.
sir
నిన్న క్లాసెన్ ను మీదకి పంపిస్తే బాగుంటుంది, ఎందుకంటే త్రీ టాప్ లో లెఫ్ట్ హ్యాండర్స్ ఉండడం తోటి రొటేషన్ జరగటం లేదు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్నట్టుగానే అట్లాగే చేశారు. Ishan Kishan second and Klaasen first down లో వచ్చాడు. He also played well, కొంచెం స్లోగా ఆడాడు. ట్రావిస్ హెడ్ అవుట్ అయిన తర్వాత అభిషేక్ శర్మకు నువ్వు ఎక్కువ సపోర్ట్ చేశాడు హిట్ చేయడానికి. అండ్ ఆ తర్వాత లాస్ట్ లో అతడు కూడా బ్రహ్మాండమైనటువంటి సిక్సెస్ సాధించాడు. So they finish in style. It was a fantastic match, fantastic victory for Sunrisers Hyderabad అండి. They should continue the same momentum because next matches కొంచెం కఠినమైనవే ఉన్నాయి. నెక్స్ట్ మ్యాచ్ ఇక్కడ హోమ్ లో మ్యాచ్ లోనైతే వాళ్ళు ముంబై ముంబై అగెనిస్ట్ ఆడతారు, బట్ ముంబై అగెనిస్ట్ వాళ్ళు ముంబైలో కూడా ఆడబోతున్నారు. So they should do better from now. This ఇంకా వాళ్ళ ఛాన్సెస్ అలైవ్ గానే ఉన్నాయి, అంటే పూర్తిగా అవుట్ ఆఫ్ టోర్నమెంట్ అయితే కాలేదు. నిన్న విక్టరీ చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చి ఉంటుంది sun Risers Hyderabad.
sir come back to today's matches. సీజన్లో సీజన్ పద్దెనిమిదిలో ఆడిన అన్ని మ్యాచ్ల్లో గెలిచిన ఏకైక జట్టుగా ఢిల్లీ క్యాపిటల్స్ నిలిచింది. మరి ఇవాల్టి మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది?
It's going to be super Sunday అండి. మరొక మంచి you know run fest లాంటి ఒక మ్యాచెస్ చూస్తున్నాం, డౌట్ లేదు అందులో.
ఎస్
ఎందుకంటే జైపూర్ లో బ్రహ్మాండమైనటువంటి ఫేవరబుల్ కండిషన్స్ ఉంటాయి. ఢిల్లీ కూడా చాలా చిన్న ground, smallest ground actually, and దగ్గరి స్క్వేర్ లో అయితే చాలా దగ్గరలో బౌండరీ లైన్స్ ఉంటాయి. జస్ట్ మీరు బౌన్సర్స్ వచ్చినప్పుడు జస్ట్ ఇట్లా హిట్ చేస్తే సరిపోతే సిక్సర్స్ వెళ్ళిపోతాయి. సో అటువంటి ఆ, మంచి బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్ లో మ్యాచెస్ జరుగుతున్నాయి కనుక అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ మ్యాచెస్ ఉంటాయి. మంచి మంచి ఆ, దాన్ని ఏమంటారంటే సండే రోజు క్రికెట్ లవర్స్ అందరికీ కూడా, స్టేడియంలో చూసే వాళ్ళకు, టెలివిజన్ సెట్లలో చూసే వాళ్ళందరికీ కూడా it's going to be just like fantastic day for it's going to be super Sunday. నిన్న నేను అసలు యాక్చువల్ గా సాటర్డే కూడా సండే అని భావించాను, because general గా టూ మ్యాచెస్ ఎప్పుడు సండే రోజు జరుగుతాయి కానీ, but yesterday was super Saturday and today is going to be super Sunday.
Sir, ఈరోజు జరిగే మ్యాచ్లలో ముంబై ఇండియన్స్ కావచ్చు, ఢిల్లీ క్యాపిటల్స్ కావచ్చు, సుధీర్ గారికి ఏ మ్యాచ్ అంటే ఇష్టం?
Well, today I think Mumbai will do better.
A team?
Mumbai, I'm going with Mumbai today because uh, Mumbai victory అవసరం అండ్ ముంబై ఫస్ట్ డిఫీట్స్ తర్వాత వాళ్ళ కంబ్యాక్ అద్భుతంగా ఉంటుంది. అండ్ బుమ్రా ఎప్పుడైతే లాస్ట్ మ్యాచ్ లో వచ్చాడో కొంచెం కాన్ఫిడెన్స్ అదింది. అండ్ ఓన్లీ వాళ్ళకు కావాల్సింది ఏంటంటే Rohit Sharma has to be at his best and Rohit loves conditions in Delhi and wait wait and see. But అతనికి అక్షర్ పటేల్ అగెనెస్ట్ అంత మంచి రికార్డ్ లేదు. So but the battle will be there and you know Rohit versus Mitchell Starc కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అండ్ ప్లేయర్స్ కూడా చాలా చక్కటి బౌలింగ్ చేస్తున్నాడు యంగ్స్టర్. అండ్ కుల్దీప్ యాదవ్, అక్షర్, వాళ్ళకి స్పిన్ డిపార్ట్మెంట్ లో కూడా ఆ, మంచి బలం ఉంది, డౌటే లేదు. But it's going to be Mumbai's day అని నాకు అనిపిస్తుంది టుడే ఇన్ ఢిల్లీ.
సార్, మరోవైపు ఇటు ఆర్ఆర్ కావచ్చు, ఇటు ఆర్సీబీ కావచ్చు, ఏ మ్యాచ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి సార్ ఎక్కువగా?
అది కొంచెం ఇంట్రెస్టింగ్ గా కొనసాగుతుంది, but slightly in favour of R C B అండి, because R C B outside you know Bengaluru they really done better.
R C B.
So అందరూ కూడా మంచి ఫామ్ లోనే ఉన్నారు. కొంచెం మిడిల్ ఆర్డర్ ఒకటే కొంచెం ప్రాబ్లమెటిక్ గా ఉంది. అండ్ మిడిల్ ఆర్డర్ సమస్య ఇంకా నిజంగా చెప్పాలంటే ఆ, ఆ, అనిల్, రాజస్థాన్ రాయల్స్ కి ఎక్కువగా ఉంది. మిడిల్ ఆర్డర్ లో అసలు యాక్చువల్ గా వాళ్ళు చాలా వికెట్స్ కోల్పోతున్నారు, యావరేజ్ కొంచెం డిప్ అవుతుంది. వాళ్ళు ఓపెనర్స్ రాణించినప్పుడే ఆడుతున్నారు. ఇంకా జైస్వాల్ still you know trying for a big score, only one fifty we have seen. So అతడు ఫామ్ లో రావడం అనేది కూడా చాలా చాలా important. Sanju is doing a good job actually వాళ్ళకు. అండ్ అట్లాగే నితీష్ రాణా కూడా కన్సిస్టెన్సీ కనబడటం లేదు. రియాన్ పరాగ్ is okay, వాళ్ళకు కూడా మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది కానీ but still struggle struggles are there. And Hetmyer ను వాళ్ళు కూడా లోవర్ ఆర్డర్ లో ఆడిస్తున్నారు. కొంచెం టాప్ లో ఆడించినట్లయితే he can also you know get opportunity to score runs actually. So నిన్న చూసాం కదా, క్లాసెన్ ఎందుకు తీసుకొచ్చారంటే కొంచెం ప్రాక్టీస్ అనేది కావాలి and Klaasen right left combination కూడా ఉంటుంది అని చెప్పి. సో ఫారిన్ బ్యాటర్స్ ను కొంతమందిని లోవర్ ఆర్డర్ లో ఆడించడంతో కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పూరన్ చూడండి, వాళ్ళు టాప్ లో ఎందుకు ఆడిస్తున్నారు? పూరన్ గతంలోనైతే ఫోర్త్ లో థర్డ్ లో ఫినిషర్ గా వచ్చేవాడు, but now the kind of form is in actually top లో ఆడుతున్నాడు అండ్ అటువంటి పర్ఫార్మెన్స్ కూడా కనబడుతున్నాడు. సో కొంచెం హిట్ చేసే వాళ్ళు కొ- కొంచెం సెవెన్ ఎయిట్ ఓవర్స్ అన్న ఉండాలి ఒక బిగ్ స్కోర్ చేయడానికి సెట్టింగ్ చేసినప్పుడు, ఈవెన్ చేజింగ్ చేసేటప్పుడు కూడా that can work out. And but otherwise R C B is also very good team. And bowling లో మేబీ ఈ రోజు హసరంగా ఆడతాడా లాస్ట్ మ్యాచ్ ఆడలేదు చిన్న సమస్య వలన. అండ్ ఈ రోజు కూడా ఆడతాడా లేదా we don't know that, but లేకుంటే ఆడకున్నట్లయితే వాళ్ళు ఫరూక్నే కంటిన్యూ చేస్తారు అనిపిస్తుంది.
సార్, ఫైనల్గా ఈరోజు జరిగే మ్యాచ్లలో కోహ్లీ నుంచి ఇలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ సెంచరీ?
యా, సెంచరీ కాకుండా కానీ ఒక మంచి పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
చేయొచ్చు అంటారు.
Because ఒక మ్యాచ్ లోనైతే you know when we thought that Kohli would score century, అది కూడా బెంగళూరులో అనిపించింది మనకు.
అవును,
మన చాలా అద్భుతంగా ఆడాడు.
ఎస్,
సాల్ట్ అవుట్ అయిన తర్వాత ఒక పెద్ద స్కోర్ చేయలేకపోయారు, but he was he played well actually, he's really playing well, మంచి టచ్ లో ఉన్నాడు. And we saw one good innings in Chennai also. First match లో కూడా ఫిఫ్టీ ప్లస్ సాధించాడు against Kolkata. So terrific form అయితే కొనసాగుతుంది and he's a class player. Yeah, century అంటే అతని పైనే సెంచరీల రికార్డు ఉంది ఐపీఎల్ లో, ఎయిట్ సెంచరీ సాధించున్నాడు. And ninth I think it's not very far అనిపిస్తుంది ఈ టోర్నమెంట్ లో, because the kind of form he's in and that can happen any any time అండి, నో డౌట్.
చూద్దాం సార్ ఈరోజు జరిగే రెండు మ్యాచ్లలో అన్ని టీంలకు ఆల్ the best చెప్దాం సార్. Thank you sir, మీరు లైవ్లో జాయిన్ అయ్యి స్పోర్ట్స్ మీద అనాలిసిస్ చెప్పినందుకు thank you sir.
My pleasure అండి, thank you always అండి, thank you very much.
Thank you sir. Right, ఇది ఇవాళ ఐపీఎల్ Special Debate. చూస్తూనే ఉండండి Raj News.